america నేటి యంగ్ జనరేషన్ ఓ డ్రీమ్. డాలర్ డ్రీమ్స్ తో మత్తెక్కించే america పై ఓ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నుంచి america కి వెళ్ళి కోట్లు వెనకేసుకుందామని మనోళ్ళు అనుకుంటుంటే america లో అసలు ఉండనికే ఆశ్రయం లేనోళ్ళు బొచ్చడు మంది ఉన్నారట. అదే ఇండ్లు లేని నిరాశ్రయులు. ఇండ్లు లేని నిరాశ్రయుల సంఖ్య ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల పైనేనట. సర్ సర్లే, ఏ దేశమైనా గూడు ఆశ్రయం లేనోళ్ళు కామనే. అయినా america లో ఆల్ హౌసెస్ హౌస్ఫుల్ బోర్డు పెట్టిండ్రేమో అనుకుంటున్నారేమో. అట్ట ఆలోచిస్తే తప్పులో కాలేసినట్టే. ఆ దేశంలో ఖాళీ ఇళ్ల సంఖ్య నిరాశ్రయుల కంటే చాలా ఎక్కువట. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం ఆ దేశంలో పదిహేను పాయింట్ వన్ మిలియన్ ఖాళీలు ఉన్నాయని అధికారిక లెక్కలు. మరి అదేంటి అన్ని ఇండ్లు ఖాళీ ఉండగా నిరాశ్రయుల సంఖ్యలా అంటే ఆ ఇండ్లుండే లొకేషన్, దాని రిపేర్లకయ్యే ఖర్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంకా మస్తు రీజన్స్. ఆల్మోస్ట్ ఒక్కో నిరాశ్రయుడికి ఇరవై రెండు ఇండ్లు అవైలబుల్ గా ఉన్నా ఆశ్రయం మాత్రం దొరుకుతలేదంట పాపం. అందుకే అఫోర్డబుల్ హౌసింగ్ డిస్క్రిమినేషన్ పై పాలసీలు రావాలని కోరుతున్నారట అక్కడి అమెరికన్స్.